లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ముప్పు ఉందంటూ కాంగ్రెస్ ఢిల్లీ పోలీసులకు ఫిర్యాదు చేసింది రాహుల్ గాంధీని లక్ష్యం చేసుకుని అధికార ఎన్డీఏ నేతలు చేస్తున్న వ్యాఖ్యలే అందుకు నిదర్శనమంటూ ఢిల్లీ తుగ్లక్ రోడ్డు పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ సీనియర్ నేత అజయ్ మాకెన్ ఫిర్యాదు చేశారు జమ్మూ కశ్మీర్ హర్యానా ఎన్నికల వేళ దేశంలో శాంతి భద్రతలకు భంగం కలిగించాలనే ఉద్దేశంతో రాహుల్పై దాడికి కుట్ర చేస్తున్నారని మాకెన్ పేర్కొన్నారు శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ బీజేపీ నేతలు తర్విందర్ సింగ్ మేర్వా రాహునీత్ సింగ్ బిట్టు రఘురాజ్ సింగ్ రాహుల్పై చేసిన వ్యాఖ్యలు ఆయన భద్రతపై అనుమానాలు కలిగిస్తున్నాయని మాకెన్ తన ఫిర్యాదులో వివరించారు మౌనంగా ఉండకుంటే ఇందిరాగాంధీకి పట్టిన గతే మీకు పడుతుందంటూ రాహుల్ను ఉద్దేశించి ఈ నెల పదకొండున తర్వీందర్ సింగ్ చేసిన వ్యాఖ్యలను మాకెన్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు అలాగే రాహుల్ నాలుకను కోసితేస్తే పదకొండు లక్షలు ఇస్తానంటూ శివసేన నేత సంజయ్ గైక్వాయ్ చేసిన వ్యాఖ్యలు రాహుల్కు ఉన్న ముప్పును సూచిస్తున్నాయని మాకెన్ వివరించారు ఈ ఫిర్యాదుపై వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేయాలని మాకెన్ పోలీసులను కోరారు మాజీ ప్రధానుడు ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ ఇప్పటికే దేశం కోసం తమ ప్రాణాలు త్యాగం చేశారని ఈ పరిస్థితుల్లో రాహుల్కు హెచ్చరికలను పంపుతున్నారంటే ఎలా అర్థం చేసుకోవాలని మాకెన్ ప్రశ్నించారు ఎస్సీ ఎస్టీ ఓబీసీలు మైనార్టీల సంక్షేమంపై రాహుల్ మాట్లాడుతుంటే ఓర్వలేకే బీజేపీ నేతలు బెదిరింపులకు పాల్పడుతున్నారని మాకెన్ విమర్శించారు